ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
అనంతపురం టీడీపీలో అసమ్మతి జ్వాలలు చల్లారటం లేదు. అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరికి టికెట్ కేటాయించలేదని మనస్తాపం చెంది భార్యాభర్తలు పురుగుల మందు తాగారు. ప్రభాకర్ చౌదరి ముందే పురుగుల మందు తాగిన రూప రాజులను హుటాహుటిన అనంతపురం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. డబ్బులకు లోకేష్ టికెట్ అమ్ముకున్నారని, అందుకే ప్రభాకర్ చౌదరికి కాకుండా వేరే వ్యక్తికి టికెట్ ఇచ్చారంటూ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా పార్టీ కార్యాలయం, అర్బన్ పార్టీ కార్యాలయం ధ్వంసం చేసిన నాయకులు తాజాగా అర్బన్ పరిధిలోని రుద్రంపేట కార్యాలయంపై దాడి చేశారు. పార్టీ ఆఫీస్లో ఉన్న ఫర్నిచర్ బయటపడేసి నిప్పు పెట్టారు. చంద్రబాబు ఫ్లెక్సీలు తగలబెట్టి బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పార్టీ కోసం కష్టపడి కేసులు సైతం ఎదుర్కొన్న వ్యక్తికి కాకుండా డబ్బుల కోసం టికెట్ అమ్ముకుంటారంటూ తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. ప్రభాకర్ చౌదరికి టికెట్ ఇవ్వకపోతే పరిణామాలు మరింత తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు.
పురుగుల మందు అయినారు.